సూర్యాపేట జిల్లా మేళ్లచెరువు మండల కేంద్రంలో నేడు భారత్ బంద్ లో భాగంగా సి.ఐ.టీ. యూ ఉద్యోగ కార్మిక సంఘాల ఆధ్వర్యంలో ర్యాలీ నిర్వహించారు. అనంతరం సి.ఐ.టీ. యూ మండల కార్యదర్శి వట్టెపు సైదులు మాట్లాడుతూ కేంద్ర ప్రభుత్వం అనుసరిస్తున్న కార్మిక కర్షక ప్రజా వ్యతిరేక విధానాలకు వ్యతిరేకంగా ఈ రోజు జాతీయ స్థాయిలో నిరసన ర్యాలీలు నిర్వహించడం జరుగుతుంది అన్నారు. ఈ కార్యక్రమంలో ఉద్యోగ కార్మిక గ్రామ పంచాయతీ సిబ్బంది పాల్గొన్నారు.
దేశవ్యాప్తంగా కార్మికులు, కర్షకులు ఇలా రాస్తారోకో ధర్నాలు నిర్వహించడం జరుగుతున్నది. ఎందుకంటే పద్దెనిమిది వందల ఎనభై ఆరులో వచ్చే అమెరికా దేశం చికాగో నగరంలో మీ రోజుకి పద్దెనిమిది ఇరవై నాలుగు గంటలు పని చేయలేము, మాకు రోజుకి ఎనిమిది గంటల పని దినాలు కావాలి, వెట్టి చాకిరీ చేయలేము, దోపిడీ పోవాలి, కార్మికులకు న్యాయం కావాలి, కార్మికుల చట్టాలు కావాలని ఎంతో త్యాగాలు చేసి సాధించుకున్న ఎనిమిది గంటల పని పని దినాన్ని ఇవాళ మోడీ వచ్చిన తర్వాత రోజుకు పన్నెండు గంటలు పని చేయాలని ఇవాళ జీవోలు తీసుకురావడం జరిగింది. నిన్నగాక మనం చూసినాం, మొత్తం కార్మిక వర్గం మొత్తం రోజు పన్నెండు గంటలు పని చేయాలి, రోజు పది గంటలు పని చేయాలి, వారానికి నలభై ఎనిమిది గంటలు పని చేయాలి. నలభై ఎనిమిది గంటలు పని చేయకపోతే ఒక్కరోజు నువ్వు అబ్సెంట్ అయినా కానీ ఆ రోజు ఎంత కూలి పడితే ఆ కూలి మొత్తం కూడా ఇవాళ గవర్నమెంట్ కానీ పెట్టుబడిదారులు తీసుకునే పరిస్థితి ఈ దేశంలో దాపరించడం జరిగింది. అందుకోసం భారతదేశంలో ఈ చట్టాలు వచ్చిన తర్వాత ఈ చట్టాలను రద్దు చేయాలి. దేశవ్యాప్తంగా జాతీయ కార్మిక సంఘాల ఆధ్వర్యాన మోడీ ప్రభుత్వం కార్మిక, కర్షక, రైతు వ్యతిరేక విధానాలను అవలంబించడం జరుగుతున్నది.
మోడీ ప్రభుత్వం అధికారంలోకి వచ్చి పదకొండు సంవత్సరాల కాలంలో అనేక కార్మిక వ్యతిరేక చట్టాలను తీసుకురావడం జరిగింది. నలభై నలభై కార్మిక సంఘాల చట్టాలు ఉన్నా నలభై కార్మిక చట్టాలను రద్దు చేసి నాలుగు లేబర్ కోడ్లను తీసుకొచ్చి ఈ దేశ కార్మిక వర్గాన్ని ఈ రోజు బజార్న పడేసే పరిస్థితి ఈ దేశంలో బీజేపీ ప్రభుత్వం వ్యవహరించడం జరుగుతున్నది. అందుకోసం ఇవాళ దేశవ్యాప్తంగా కార్మికులు కోట్లాది మంది రోడ్ల మీదకి వచ్చి మా సమస్యలు పరిష్కరించాలి, ఎన్నో త్యాగాలు చేసి సాధించుకున్న కార్మిక చట్టాలను ఇవాళ.